బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో 20% డిస్కౌంట్ తో hair transplantation.
Welcome to ManamTv Health. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు మెడికల్ ఆంకాలజీ డాక్టర్ మచ్చా కిరణ్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, అంటే క్యాన్సర్ పేషెంట్లకి ఎక్కువగా వింటూ ఉంటాము, కీమోథెరపీ అని ఇస్తూ ఉంటారు అంటూ ఉంటారు. అసలు కీమోథెరపీ ఎందుకు ఇస్తారు? లేటెస్ట్ టెక్నాలజీ కూడా ఇప్పుడు మెడికల్లో ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి ఏం టెక్నాలజీస్ వచ్చాయి?
ఇప్పుడు ప్రస్తుతానికమ్మా మెయిన్గా క్యాన్సర్ ట్రీట్మెంట్ అంటే దాంట్లో మూడు భాగాలు ఉంటాయమ్మా. ఫస్ట్ ఏంటంటే సర్జరీ, సర్జికల్ ఆంకాలజిస్ట్ చేస్తారు సర్జరీ. రెండోది రేడియేషన్, థర్డ్ కీమోథెరపీ. సో మనకు ప్రతి ఒక్క క్యాన్సర్లో ఇవి మూడు ఉపయోగించబడతాయి అన్నమాట. అంటే పేషెంట్ అర్లీ స్టేజ్లో వస్తే ఓన్లీ సర్జరీ యూస్ చేస్తారు, లేదు అంటే కొన్ని క్యాన్సర్ని బట్టి మనకి వైద్యం అనేది మారుతుంది. దీంట్లో మనకి కీమోథెరపీ అనేది మెడికల్ ఆంకాలజిస్ట్ ఇస్తారు. సో కీమోథెరపీ అంటే ఏంటంటే మనకు క్యాన్సర్ మళ్ళీ రాకుండా ఉండడానికి. అంటే ఇప్పుడు సపోజ్ లంగ్ క్యాన్సర్ ఉంది, మనం అర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేసాము, సర్జరీ చేసాము. సర్జరీ చేసిన తర్వాత కూడా మనకు బాడీలో కొన్ని క్యాన్సర్ కణాలు ఉండిపోతాయి. ఆ క్యాన్సర్ కణాలే మళ్ళీ మనకి లివర్లో కానీ, లేకపోతే బోన్లో కానీ, లేకపోతే మిగతా భాగాల్లో మళ్ళీ క్యాన్సర్ గడ్డలాగా వస్తాయి. ఇది మనం ఎట్లా ప్రివెంట్ చేస్తాము, మనం ఈ క్యాన్సర్ సెల్స్ని ఎలా మనము ప్రివెంట్ చేస్తాము, దాన్ని మళ్ళీ రాకుండా ఎలా చేస్తామంటే అప్పుడు కీమోథెరపీ అనమాట. సేమ్ కీమోథెరపీ అంటే జస్ట్ మనకు రొటీన్ నార్మల్ సెలైన్లో అది ఎక్కిచ్చిస్తారు. It is just a class of drugs అనమాట. అంటే ఏవైతే మెడిసిన్స్ మనకు క్యాన్సర్ దాంట్లో ఏదైతే ఇంజెక్షన్స్ ఇస్తారో క్యాన్సర్ మళ్ళీ రాకుండా వాటిని బ్రాడ్గా కీమోథెరపీ అంటారు. సో దీంట్లో మనకి చాలా టైప్స్ ఆఫ్ కీమోథెరపీస్ ఉంటాయి. దీంట్లో మనకి నార్మల్గా కామన్గా చూసుకుంటే 6 సెషన్స్లో ఇస్తారు. 3 వారాలకు ఒకసారి కలిపి కీమోథెరపీ ఇస్తారు. ఆ 3 వీక్స్లో మనకి రక్త కణాలు అనేవి కొంచెం పడిపోయి మళ్ళీ దాని తర్వాత నార్మలైజ్ అవుతాయి అనమాట. సో అలా సెషన్స్ వైజ్ ఇస్తారు. ఇది కాకుండా మనకి ఇంకా అడ్వాన్సెస్ ఏంటంటే ఇప్పుడు చాలా వరకు మనకు ఒకప్పుడు చూసుకున్నట్టయితే బెస్ట్ ఎగ్జాంపుల్ లంగ్ క్యాన్సర్ తీసుకోండి. లంగ్ క్యాన్సర్లో ఏంటంటే ఒకప్పుడు సర్జరీ చేసి దాని తర్వాత కీమోథెరపీ పెట్టేసి చేసేది. 4th స్టేజ్లో వస్తే ఓన్లీ కీమోథెరపీ అని చెప్పేది. కానీ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు లంగ్ క్యాన్సర్లో తీసుకుంటే మీకు టార్గెటెడ్ థెరపీ వచ్చింది, ఇమ్యూనోథెరపీ వచ్చింది. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఇమ్యూనోథెరపీ అంటే మన బాడీలో తెల్ల రక్త కణాలు ఉంటాయి కదా, ఏవైతే క్యాన్సర్ పైన కూడా మనకు క్యాన్సర్ పైన కావచ్చు, ఇన్ఫెక్షన్ పైన కావచ్చు, వెయిట్ పైన మనకు ఫారెన్ బాడీస్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి తెల్ల రక్త కణాలు WBC అంటాం నార్మల్గా, దాంట్లో టీ సెల్స్ అని ఉంటాయి. సో అవి మనకి ట్యూమర్ సెల్స్ పైన కూడా యాక్ట్ చేస్తూ ఉంటాయి. కానీ మన ట్యూమర్ సెల్స్ అంటే క్యాన్సర్ సెల్స్ ఏం చేస్తాయంటే వాటిపైన ఒక బ్రేక్ వేస్తాయి అన్నమాట. వాటిపైన కొన్ని రిసెప్టార్స్ ఉంటాయి, అవి పెట్టి వాటి స్విచ్ ఆఫ్ చేస్తాయి. ఇప్పుడు కొత్త టెక్నాలజీ ఏంటంటే ఇమ్యూనోథెరపీ. దాంట్లో ఏంటంటే ఆ క్యాన్సర్ సెల్స్ వీళ్ళని స్విచ్ ఆఫ్ చేసినా కూడా ఆ టీ సెల్స్ని మళ్ళీ రియాక్టివేట్ చేస్తాయి అన్నమాట. సో మన బాడీ లోపల మన ఇమ్యూనిటీయే క్యాన్సర్ సెల్స్ని చంపేస్తుంది. దాంతో చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి. దాంతోపాటు మనకి లైఫ్ స్పాన్ పెరిగింది. దీన్ని ఇమ్యూనోథెరపీ అంటాం. ఇమ్యూనోథెరపీ కాకుండా టార్గెటెడ్ థెరపీ అంటే మన బాడీలో క్యాన్సర్ మ్యూటేషన్స్ అని చెప్పాను కదా. సో ఆ మ్యూటేషన్స్ మనకి స్పెసిఫిక్, మనకి ఈ మ్యూటేషన్ ఉంది అనుకోండి, ఆ మ్యూటేషన్ పైన యాక్ట్ చేసి ఒక డ్రగ్ ఉంటుంది అనమాట. సో అట్లా మనకి చాలా వరకు టార్గెట్స్ అంటే మనకి కేవలం ఆ మ్యూటేషన్ ఉన్న క్యాన్సర్ సెల్స్ పైనే పనిచేసి మన బాడీలో మిగతా సెల్స్ పైన పనిచేయకుండా కరెక్ట్గా ఆ టార్గెట్ రీచ్ అయ్యేటట్టు టార్గెటెడ్ థెరపీ వచ్చిందనమాట.
సో ఇవన్నీ కొత్త అడ్వాన్సెస్ మనకి. కీమోథెరపీతో పాటు ఇమ్యూనోథెరపీ వచ్చింది, టార్గెటెడ్ థెరపీ వచ్చింది. సో ఇవి కొత్త అడ్వాన్సెస్ మనకి నార్మల్గా. సో కీమోథెరపీ ఎవరికి ఇస్తారు అంటే మెయిన్గా ఫోర్త్ స్టేజ్ పేషెంట్స్కి కీమోథెరపీ ఇస్తారు.
ఓకే.
అర్లీ స్టేజ్ పేషెంట్స్కి కూడా మనకి క్యాన్సర్ మళ్ళీ రాకుండా అడ్జువెంట్ థెరపీ అంటారు, వాళ్ళలో కూడా కీమోథెరపీ ఇస్తారు. సో ఇది మెయిన్గా కీమోథెరపీ అంటే.
అంటే కీమోథెరపీ కాకుండా ఇంకా బయాప్సీ అనేది ఎలాంటి పరిస్థితుల్లో చేస్తూ ఉంటారు సార్ బయాప్సీ అని?
బయాప్సీ అనేది ఖచ్చితంగా అన్ని క్యాన్సర్స్లో చేస్తారమ్మా.
అన్ని క్యాన్సర్స్.
ప్రతి ఒక్క క్యాన్సర్స్లో, కొన్ని క్యాన్సర్స్ మినహాయించి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ బ్రెయిన్లో ఉందనుకోండి, కొన్ని సెన్సిటివ్ ఏరియాస్లో ఉంది బ్రెయిన్లో, అక్కడ మనకు బయాప్సీ తీయడానికి రాదు.
ఓకే.
అవి కాకుండా మిగతా అన్ని బాడీ పార్ట్స్లో నుంచి బయాప్సీ తీస్తారు. అసలు ఫస్ట్ క్యాన్సర్ నిర్ధారణ ఎట్లా చేస్తారు? అక్కడ నుంచి ఒక ముక్క తీసి మనకు మైక్రోస్కోప్లో పెట్టి క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయంటే క్యాన్సర్ అని చెప్పి, దాని తర్వాత ఆ క్యాన్సర్లో ఏ రకం, ఇవన్నీ చెప్పడానికి మనకి బయాప్సీ అనేది ఇంపార్టెంట్ అనమాట. నేను చెప్పాను కదా టార్గెటెడ్ థెరపీ అని. అసలు టార్గెట్స్ ఎట్లా ఉన్నాయి మనకి? ఆ బయాప్సీ ఆ ముక్క తీసి ఆ ముక్కని టెస్టింగ్ పంపిస్తాం అనమాట. టెస్టింగ్ పంపించి అసలు దానిపైన టార్గెట్స్ ఏమైనా ఉన్నాయా, అది ఇమ్యూనోథెరపీకి పనిచేస్తుందా, అసలు ఆ క్యాన్సర్ ఏంటి, దాని లక్షణాలు ఏంటి, దీనికి ఏ వైద్యం ఇస్తే సెట్ అవుతుంది, ఇవన్నీ తెలుసుకోవడానికి మనకు బయాప్సీ కావాలి.
అంటే ఇంకా ఇండియాలో అది ఎక్కడ అంటే మనకి అందుబాటులో లేదు సార్. రెండు తెలుగు రాష్ట్రాల్లో బయాప్సీ చేసి పంపాం, పైకి పంపాం అంటూ ఉంటారు. ఎక్కడికి పంపుతారు అసలు?
బేసిక్గా ఏంటంటమ్మా, ఈ బయాప్సీ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మనము నార్మల్గా ఢిల్లీ కానీ ముంబై కానీ ఇట్లాంటి ల్యాబ్స్ ఉంటాయి, కొన్ని హయ్యర్ సెంటర్స్ ఉంటాయి, కొన్ని దానికి సంబంధించి కొన్ని ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి ల్యాబ్స్ కూడా వచ్చేసాయి అనమాట చాలా వరకు. సో మనము బయాప్సీ ఇన్ హౌస్ చేస్తున్నాము, దాని తర్వాత రిపోర్ట్స్ కూడా ఇన్ హౌస్ ఇస్తున్నాం అనమాట. సో అడిషనల్ టెస్టింగ్ అంటే కొన్ని క్యాన్సర్స్కి ఇప్పుడు సపోజ్ నేను టార్గెట్స్ చెప్పాను, మ్యూటేషన్ NGS అని టెక్నాలజీ ఉంటుంది అనమాట.
Okay.
So next generation sequencing అంటారు, దానికి పెద్ద మెషినరీ కావాలి. సో అట్లాంటి మెషినరీ మనకి కొన్ని కొన్ని సెంటర్స్లోనే పెట్టుకొని మనం ఆ టార్గెట్స్ కనుక్కోవడానికి పంపిస్తాము. That is a different technology. కానీ ఇప్పుడు క్యాన్సర్ జస్ట్ క్యాన్సర్ చూసి డిటెక్ట్ చేయడానికి మాత్రము ఇన్ హౌస్ చెప్పేస్తారు. అంటే మీరు ఏ హాస్పిటల్లో అయితే బయాప్సీ ఇస్తారో ఆ హాస్పిటల్లోనే వాళ్ళు ముక్క తీసి ఇది క్యాన్సర్, ఈ టైప్ ఆఫ్ క్యాన్సర్ అని చెప్పేస్తారు. సో ఒకప్పుడు అలా లేకుండా కానీ ఇప్పుడు ఆల్మోస్ట్ అది క్యాన్సర్ డిటెక్ట్ చేయడం మట్టుకు ఇలా చెప్తారు.
ఓకే.
అడ్వాన్స్డ్ అంటే దాని తర్వాత దీనిపైన ఇంక ఎక్స్ట్రా మ్యూటేషన్స్ ఉన్నాయా లేవా, సో దాంట్లో అడిషనల్ లక్షణాలు ఏంటి, ఇవి తెలుసుకోవడానికి NGS ఇట్లాంటి పెద్ద టెస్టులు చేయించుకోవడానికి కొన్ని ల్యాబొరేటరీస్ మనకు హైదరాబాద్లో లేవు కాబట్టి అది మనం ఢిల్లీకి కానీ లేకపోతే ముంబై కానీ పంపించేసి దాంట్లో మనము ఆ టార్గెట్స్ ఏమేమి రిపోర్ట్స్ వస్తాయో తీసుకుని పెట్టుకుంటాం.
ఓకే. క్యాన్సర్ బారిన పడిన వాళ్ళు ఎందుకు సార్ సన్నగా అయిపోతుంటారు బాగా?
మంచి క్వశ్చన్ అమ్మా. బేసిక్గా ఏంటంటే క్యాన్సర్ బారిన పడిన వాళ్ళకి ఎందుకు మనకి వాళ్ళు ఎంత తిన్నా కానీ వెయిట్ లాస్ అవ్వరు అంటే రెండు, మనకు క్యాన్సర్ డిటెక్ట్ అయిన తర్వాత కెటబాలిక్ పాత్వేస్ అని ఉంటాయి. అంటే మన బాడీ న్యాచురల్ డిఫెన్స్ మెకానిజంలోకి వెళ్ళిపోతుంది, ఎక్కువ క్యాలరీస్ బర్న్ చేస్తాయి అనమాట. మన అంటే ఉన్న మనకు నార్మల్ రెస్టింగ్ నీడ్ కన్నా ఎక్కువ ఎనర్జీ స్పెండ్ చేసేసి ఫ్యాట్ అంతా లాస్ అవుతాయి అన్నమాట. అది క్యాన్సర్ వన్ ఆఫ్ the లక్షణం అనుకోవచ్చు మీరు. బరువు తగ్గడము క్యాన్సర్ లక్షణం. దాంట్లో ఏమవుతుందంటే న్యాచురల్గా మన బాడీ వెయిట్ లాస్ అయ్యే పాత్వేస్ అన్నీ యాక్టివేట్ అవుతాయి.
ఓకే.
అది కాకుండా కూడా క్యాన్సర్ సెల్స్ అనేవి మన నార్మల్ సెల్స్ కన్నా ఎక్కువ గ్లూకోజ్ తింటాయి. సో ఇప్పుడు మనం తీసుకున్న ఆహారం ఏదైతే ఉంటుందో గ్లూకోజ్ లాగా కన్వర్ట్ అవుతుంది. గ్లూకోజ్ లాగా కన్వర్ట్ అయినా కూడా క్యాన్సర్ సెల్స్ ఎక్కువ గ్లూకోజ్ తీసుకొని మన నార్మల్ సెల్స్కి తీసుకోవడానికి రాదు అనమాట.
ఓకే.
సో పేషెంట్ ఎన్నిసార్లు తిన్నా కానీ ఆకలి పూర్తిగా తీరనట్టు ఉండము, దాంతోపాటు ఏంటంటే ఆకలి సరిగ్గా కాకపోవడము, ఇవన్నీ లక్షణాలు ఉంటాయి క్యాన్సర్స్కి. ప్లస్ ఏంటంటే నిద్ర సరిగ్గా పట్టకపోవడము, నొప్పి లేవడము, ఇవన్నీ కంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ అనమాట. ఇవన్నీ వీటి వల్ల ఏమవుతుందంటే మనం బరువు తగ్గుతాం.
ఓకే.
ఇంకా కొన్ని కొన్ని క్యాన్సర్స్, ఇప్పుడు ఓవేరియన్ క్యాన్సర్ అని చెప్పాను కదా, అదేంటంటే డైరెక్ట్ గడ్డ మనకి ఏంటంటే స్టమక్ని ప్రెస్ చేస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు కూడా ఏంటంటే మనం కొద్దిగా తిన్నా కానీ కడుపు ఫుల్ అయినట్టు అనిపిస్తుంది. దానివల్ల కూడా మనకి మనం వెయిట్ లాస్ అవుతాం.
Weight loss.
Weight loss అవుతాం. మనకు నార్మల్గా క్యాన్సర్ లక్షణాలతో పేషెంట్ వచ్చినప్పుడు పేషెంట్ ఆల్మోస్ట్ మనకి 10% of the body weight loss అయ్యి వస్తారు మన దగ్గరికి. ఎందుకంటే ఆల్రెడీ డయాగ్నోస్ అయ్యి చాలా రోజులు అయ్యి చాలా రోజులు ఇబ్బంది ఫీల్ అయ్యి వస్తారు. ఇక్కడ నుంచి మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మన బాడీలో మెల్లిమెల్లిగా క్యాన్సర్ మన రికవరీ స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే క్యాన్సర్కి సంబంధించి సెల్స్ మనకు ఈ తగ్గిపోవడము, మన నార్మల్ ఆకలి మళ్ళీ రావడము, దాంతోపాటు ఏంటంటే ఈ ఏదైతే క్యాన్సర్ యాక్టివేట్ చేసిన మెకానిజమ్స్, ఏదైతే వెయిట్ లాస్ కావడానికి మెకానిజమ్స్ యాక్టివేట్ చేస్తుందో ఆ పాత్వేస్ షట్ డౌన్ అవ్వడము. నేను క్యూరబుల్ క్యాన్సర్స్ చెప్తున్నాను, ఆ ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్స్ normal cancers, normal stage 1 to stage 3.
Okay.
So ఇలా అవడం వల్ల ఏమవుతుందంటే మనము క్రమేపీ ఒక 3 months అట్లా ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత నార్మల్గా మనకు మన అపిటైట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. దాంతోపాటు మళ్ళీ వెయిట్ గెయిన్ అవుతారు, నార్మల్ అయిపోతారు.
ఓకే.
కానీ టైం పడుతుంది, ఒక 3 to 6 months పడుతుంది రివర్సిబుల్.
Time
ఇంకా క్యాన్సర్స్లో కామన్గా మన లక్షణాలు అది అడిగారు కదా, దాంతోపాటు ఈ సైడ్ ఎఫెక్ట్స్ గురించి అడుగుతారు చాలా వరకు, కీమోథెరపీ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి. సో కీమోథెరపీ సైడ్ ఎఫెక్ట్స్ కామన్గా ఏంటంటే ఫస్ట్ మనకు వామిటింగ్స్ అనేవి కామన్ సైడ్ ఎఫెక్ట్ అనమాట కీమోథెరపీకి. సో చాలామంది ఏం చేస్తారంటే కీమోథెరపీ వామిటింగ్ కాకుండా ప్రివెంటివ్గా మెడిసిన్స్ ఇస్తారు. But most common side effect any కీమోథెరపీకి ఏంటంటే ఫస్ట్ వామిటింగ్, రెండోది ఇన్ఫెక్షన్ రిస్క్. సో కీమోథెరపీ తీసుకున్నాక మనకు 3 వారాల వరకు రక్త కణాలు అనేవి పడిపోతాయి. సో అందుకని మనం గ్యాప్ ఇస్తాం, ఒక సైకిల్కి ఇంకో సైకిల్కి takes some 3 to 4 weeks time. So ఈ టైంలో మనకి రక్త కణాలు తగ్గిపోవడం వల్ల ఇన్ఫెక్షన్ రిస్క్ అనేది ఉంటుంది. సో ఇది రెండో ప్రమాదం మనకి. సో అప్పుడు ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఒకవేళ మనకి ఇన్ఫెక్షన్ క్యాచ్ అయిందనుకోండి, మన డబ్ల్యూబీసీ కౌంట్ తక్కువ ఉండడం వల్ల ఫాస్ట్గా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవుతుంది, లైఫ్ థ్రెటనింగ్ ప్రాబ్లం వస్తుంది. సో అందుకని ప్రతి క్యాన్సర్ పేషెంట్ కూడా కీమోథెరపీ తీసుకున్నాక డాక్టర్ పర్యవేక్షణలో ఉండాలి. జ్వరం వస్తే వెంటనే చెప్పాలి.
ఇక లైఫ్ లాంగ్.
లైఫ్ లాంగ్ కాదమ్మా, జస్ట్ మీరు కీమోథెరపీ సెషన్స్ తీసుకుంటారు కదా, బిట్వీన్ the sessions, ఇప్పుడు 6 సెషన్స్ నేను ప్లాన్ చేశాను అనుకోండి, ఒక కీమోకి ఇంకో కీమోకి 3 వారాల టైం ఉంటుంది కదా, ఈ మధ్యలో రక్త కణాలు పడిపోతాయి కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ టైంలో చెప్తున్నాను.
Okay sir.
ఇంకొకటి ఏంటంటే కామన్గా మన ఫీమేల్స్లో అడిగేది ఏంటంటే జుట్టు రాలిపోతుందా, మోస్ట్ కామన్ క్వశ్చన్. జుట్టు రాలిపోవడము, మళ్ళీ దాని తర్వాత జుట్టు మళ్ళీ వస్తుందా రాదా, ఇది most common question. Especially breast and ovarian క్యాన్సర్స్లో మనం కామన్గా చూస్తూ ఉంటాం, చాలామంది గుండు చేయించుకొని ఉంటారు. సో హెయిర్ లాస్ అనేది కేవలం టెంపరీ, పూర్తిగా మళ్ళీ నార్మల్ హెయిర్ వస్తుంది, దాంతో ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇవి కామన్ సైడ్ ఎఫెక్ట్స్. మిగతా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కీమోథెరపీ ప్రకారం ఉంటుంది, but these are the most common side effects.
Thank you sir.
Right.